కర్కాటక రాశి. అమ్మ, ఇక కర్కాటక రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కర్కాటక రాశికి సంబంధించిన నక్షత్రాలను తీసుకున్నట్లయితే పునర్వసు, పుష్యమి, ఆశ్లేష. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఆలోచనలు చాలా ఘర్షణతో కూడిన ఆలోచనలు, అలాగే ముఖ్యంగా ఏ పని చేస్తున్నా కూడా అంటే అది ఆరోగ్య సంబంధమైన విషయాల్లో కానీ ఆలోచనలు కానీ కొంత వేవరీగా, అంటే అది క్లియారిటీ అనేది లేకుండా, క్లియర్గా రాకుండా రకరకాల ఆలోచనలు, ఆందోళనలు, ఈ పని చేద్దాం వద్దా, లేకపోతే మొదలుపెట్టిన పని ఏంటి పూర్తిగా కంప్లీట్ కావటం లేదు, నేను దీన్ని సాధించగలనా లేదా, ఇలా పెట్టుకున్నాను ఈ ప్రణాళిక ఈ రకంగా పెడుతుందా లేదా అని ఓ పక్కన వృత్తికి సంబంధించి, ఓ పక్కన సంతానానికి సంబంధించి, ఓ పక్కన మీ ఆరోగ్యానికి సంబంధించి, ఓ పక్కన మీరు ఒప్పుకున్న ఆబ్లిగేషన్స్, మీ వర్క్కి సంబంధించిన విషయాలు, ప్రయాణాలు, వీటితో కొంత ఘర్షణాత్మకంగా ఉండడం, నిర్ణయ సామర్థ్యం అనేది తాత్కాలికంగా అలా ఆగిపోవడం వల్ల మానసిక ఆందోళనకి లోనయ్యే అవకాశం ఉన్న రీత్యా వాటిని అధిగమించే విధంగా మీరు మెడిటేషన్ లాంటిది కానీ యోగా కానీ చేయడం, మనసు ప్రశాంతంగా పెట్టుకోవడం మొదలైనవి చేసుకున్నట్లయితే అలాంటి సమస్యని అధిగమిస్తూ సరి అయిన క్లియర్ నిర్ణయంతో ముందుకు వెళ్ళగలుగుతారు.
సింహరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి నేటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
మఖా పుబ్బ ఉత్తర ఒకటో పాదం. ఈ సింహరాశి వాళ్ళకి సంఘంలో గౌరవ మర్యాదలు బాగుంటాయి, మంచి మిత్రులు ఏర్పడతారు, స్నేహ సంబంధాలు బలపడతాయి. జీవిత భాగస్వామితో కలిపి చక్కటి ప్రణాళికలు చేసుకొని వారితో కలిపి ఏదైనా కొత్త ప్రదేశాలకు వెళ్ళడానికి కానీ, లేకపోతే వారి కొరకు ఖర్చులు పెట్టడం కానీ మొదలైన వాటికి కూడా ఎక్కువ దోహదపడే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. అలాగే ఉద్వేగాలు అనేవి అధికంగా ఉండే అవకాశం ఉంది. అదే రకంగా భాగస్వామితో ఘర్షణ రాకుండా, అంటే అది వృత్తిపరమైన భాగస్వామి కావచ్చు, అంటే వ్యాపార పరంగా, లేకపోతే జీవిత భాగస్వామితో కావచ్చు, వారితో ఏదైనా ఒక ఆలోచన చేసేప్పుడు ఉద్వేగాలతో కూడిన ఆలోచనలు, దానివల్ల ఆ పనులు తాత్కాలికంగా ఘర్షణతో ఎండవ్వకుండా తగిన విధంగా జాగ్రత్తగా మసులుకుంటూ ఆ రకమైన నిర్ణయాన్ని తీసుకుంటూ నిర్ణయ సామర్థ్యాన్ని పెంచుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యలు రాకుండా అధిగమించడానికి అవకాశం ఉంది.
కన్యారాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి కన్యారాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కన్యారాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే ఉత్తర హస్త చిత్త రెండు పాదాలు. కన్యారాశి వాళ్ళకి ఈ రోజున ఆర్థిక సంబంధమైన విషయాలలో, విద్యార్థులకి విద్యకి సంబంధించిన విషయాల్లో పోటీలు, వాటికి సంబంధించిన రిజల్ట్స్ లాంటివి కావచ్చు. అలాగే వారి విద్య కొరకు లోన్లు తీసుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అంటే ఏది చేస్తే అది వృత్తికి సంబంధించి కానీ, క్రీడాకారులు కానీ, అలాగే నిరుద్యోగులకి వృత్తికి సంబంధించిన విషయాల్లో కానీ ఒక ఆశాకిరణం లాంటి అవకాశాలు లాంటివి కనబడడం, అలాగే లోన్ల కోసం మీరు ప్రయత్నాలు చేయడం. అయితే దాంతోపాటుగా ఆరోగ్య సంబంధమైన విషయాల్లో కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలే రావడం, అలాగే న్యాయ సంబంధమైన విషయాల మీద కూడా ఎక్కువ శాతం దృష్టి సారిస్తూ ముందుకు వెళ్ళడం, అవన్నీ కూడా ఎలా ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించిన విషయాల్లో కానీ మీ వ్యక్తిగత విషయాల్లో కానీ ముఖ్యులైన బంధువులతో చర్చలు జరిపి ఆర్థిక సంబంధమైన విషయాలు అంటే ఏదైనా లోన్లు లేకపోతే మీ దగ్గర ఆల్రెడీ ఎక్కడైనా డిపాజిట్ చేసిన ధనాన్ని ఎలా మనం ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్ళాలన్న విషయంలో నేర్పరులు అలాగే సిద్ధహస్తులైన ముఖ్యులైన బంధువులతో చర్చలు జరపడానికి ఆస్కారం ఉంది.